హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ చేసి ముప్పై రెండో రోజు. ఇంకా మా వారు వచ్చేసి పూజ అయితే చేస్తున్నారండి. గణపతి పూజ అయితే అయిపోయింది. ఇంకా గురుస్వామి గారు అయితే ఇక్కడ పూజ చేస్తుంటే ఇంకా మా వారితో చేయించారు. చాలా బాగా జరిగిందండి. చూడండి, చక్కగా గణపతి పూజ, తర్వాత కుమారస్వామికి, తర్వాత అయ్యప్ప స్వామికి అయితే చాలా బాగా చేశారు. మొత్తం పూజ అయిపోయిన తర్వాత నక్షత్రహారతి వెలిగించారు, నివేదన చేశారు. డైలీ చాలా బాగా జరుగుతుందండి. ఈరోజు కూడా చాలా బాగా జరిగింది. చక్కగా నివేదన చేసిన తర్వాత హా నక్షత్ర హారతి వెలిగించి హారతి అయితే ఇచ్చారండి. తర్వాత శరణాలు చెప్పేసి సద్ది అయితే స్టార్ట్ చేశారు ట్వెల్వ్ థర్టీ కల్లా. చూడండి, ఇక్కడ ఇంకా నక్షత్ర హారతి అయితే వెలిగించారు. చూడండి, ఈరోజు దాతలు ఎవరు లేరండి. శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం పేరు మీద అయితే సద్ది స్టార్ట్ చేసేసారు. చూడండి, చక్కగా పూజ అయిపోయిన తర్వాత నక్షత్ర హారతి వెలిగించారు. స్వామివారికి శరణాలు చెప్తే చాలా హ్యాపీగా ఉంటారండి, చాలా మంచి జరుగుతుంది. చూడండి, ఇంకా నక్షత్ర హారతి అయితే చూపించి హారతి అయితే ఇచ్చేశారు. ఈరోజు చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా కూడా ఉంది. ఫుడ్ కూడా చాలా మిగిలిందండి ఈరోజు. స్వాములు కొంచెం తగ్గారు. ఇంకా ఫుడ్ తీసుకెళ్ళి మేము అనాథలకైతే పెట్టాము. చాలామంది చక్కగా తీసుకొని సర్వీస్ చేసాము. చాలా బాగా తిన్నారు. హ్యాపీ అనిపించింది ఈరోజు. చూడండి, నక్షత్ర హారతి వెలిగించి గణపతికి, కుమారస్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అయ్యప్ప స్వామికి చూపించారు. తర్వాత హారతి అయితే ఇచ్చారండి. తర్వాత శరణాలు చెప్పారు. ఇంకా ట్వెల్వ్ థర్టీ కల్లా ఈరోజు కూడా స్టార్ట్ అయిపోయింది. పులిహోర కలిపారండి. ఇంకా ఇక్కడ పెద్ద గిన్నెలో అయితే ఆరబెట్టేసి కలిపేస్తారు. దాన్ని తీసి చిన్న గిన్నెలోకి అయితే తీస్తారండి, సర్వీస్ చేస్తారు. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత పుష్పాలు ఇచ్చేసి స్వామివారికి అయితే దండం పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి శివయ్యకి దీపారాధన చేసి కడ్డీలు వెలిగించి కొబ్బరికాయ కొట్టి నివేదన అయితే చూపించారు. ఈయన వచ్చేసి బాణలింగేశ్వర స్వామి అండి. చాలా బాగుంటుంది శివయ్య, చాలా బాగుంటారు. చూసారా, బాణలింగేశ్వర స్వామి చాలా హ్యాపీగా అయితే జరిగింది. గురుస్వామి గారు చాలా బాగా అయితే పూజ చేయించారండి. అన్ని మంత్రాలు అయితే చాలా బాగా చదివారు. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నారండి. ఇంకా ఎక్కడ బల్లలు వేసేసి అక్కడ అన్ని కూరలు, రైస్ అంతా పెట్టేసేసి సద్ది అయితే స్టార్ట్ చేయడానికి ఇది చేశారు. తర్వాత నివేదన చూపించి హారతి ఇచ్చారండి శివయ్యకు.
హారతి ఇచ్చిన తర్వాత సద్ది స్టార్ట్ చేసేసారు. ట్వెల్వ్ థర్టీ కల్లా శరణాలు చెప్పేశారండి. ఈరోజు స్వాములకి సద్ది ఏం చేశారో చూద్దామండి ఒకసారి. ఈరోజు స్వీట్ వచ్చేసి గోధుమ రవ్వ కేసరి చేశారు. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర. ఇది వచ్చేసి బీరకాయ పచ్చడి చేశారండి. పప్పులు అన్నీ వేసి చట్నీ, దొండకాయ పచ్చిశనగపప్పు ఫ్రై చేశారు. ఇది వచ్చేసి బంగాళదుంప టమాటా కూర, గుజ్జు కూర. అన్ని కూరలు చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి టమాటా టమాటాలు వేసి తోటకూర వేసి పప్పు చేశారు. ఇంకా మా అబ్బాయి రెడీ చేయడండి. శరణాలు చెప్పేసి సద్ది అయితే స్టార్ట్ చేసేసారు. మేము స్వాములందరికీ పెట్టిన తర్వాత లాస్ట్లో సద్ది అయితే చేస్తామండి. చాలా బాగుంటుంది టేస్టు. అందరు తిన్నాకైతే చేస్తాము. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Last వరకు చూడండి.
శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
ఇస్తారా ఇప్పిస్తారా
శరణమయ్యప్ప
నాకు చెరుకు రసం అయ్యొద్దు, జ్యూస్ షాపులు తీసుకెళ్ళి ఏదో చూసి అయ్యొద్దు, కానీ నేనే ఇప్పిస్తా చెప్పు.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే
సాయి, నన్ను చూసావా?
కూర్చోలేదుగా. స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
చిలక కలర్ఫుల్ వెనక
ఇక్కడికే ఉండాలి.
ఈ పిల్లలు చూడండి ఎంత కష్టపడుతున్నారో. అబ్బో సుమన్.